maoist పార్టీ ప్రస్తుతం గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుంది. ప్రధానంగా కగార్ ఆపరేషన్ ప్రారంభించిన తర్వాత maoist పార్టీ మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. సాయుధ దళాలు దండకారణ్యంలోకి చొచ్చుకుపోతూ దళాలు దళాలని అంతరించేలా చేస్తున్నాయి. కీలక నేతలను హతమారుస్తున్నాయి. వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లలో ప్రతి ఎన్కౌంటర్లో ఇరవై నుంచి ముప్పై మంది మావోయిస్టులు చనిపోతున్నారు. మరోపక్క వందలాది మంది మావోయిస్టులు బయటకు వచ్చి పోలీసుల ముందు లొంగిపోతున్నారు. మరికొంతమందిని అరెస్ట్ చేస్తున్నారు. ఈ పరిస్థితి సుమారుగా సంవత్సర కాలంగా ఉండడంతో ఇప్పుడు దాదాపుగా చివరి అంకానికి చేరుకున్నట్లుగా కగార్ ఆపరేషన్ మనకి అర్థమవుతుంది. కేంద్ర మంత్రి amitshah చెప్పిన ప్రకారం రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మావోయిస్టులు లేని దేశంగా ప్రకటిస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగానే కగార్ ఆపరేషన్ అత్యాధునికమైన పద్ధతుల ద్వారా కొనసాగుతూ వస్తుంది. దీంతో ఇటీవల పార్టీకి సారథ్యం వహిస్తున్నటువంటి కీలక నేత నంబాల కేశవరావు మృతి చెందడం అనేది పార్టీకి శరాఘాతంగా చెప్పుకోవచ్చు. పార్టీకి కీలకమైనటువంటి వ్యక్తి చనిపోయిన తర్వాత మార్గదర్శకాలు ఇచ్చేటువంటి వ్యక్తులు లేక ప్రస్తుతం పార్టీ మరింత ఇబ్బందికరంగా మారింది. గతంతో పోలిస్తే గతంలో పోలిట్ బ్యూరో సభ్యులు కానీ కేంద్ర కమిటీ సభ్యులు కానీ రెండు విధాలుగా ఉండేవారు. కేంద్ర కమిటీ సభ్యులుగా సుమారుగా ముప్పై ఆరు మంది ఉంటే ఇప్పుడు అది పదహారు నుంచి పద్నాలుగు మంది తగ్గిపోయారు. పోలిట్ బ్యూరో సభ్యులు పదహారు మంది ఉంటే ఇప్పుడు నలుగురు ఐదుగురు మాత్రమే మిగిలారు. వాళ్ళలో కూడా ఎంతమంది ఉన్నారో కూడా బయటికి తెలియని పరిస్థితి మనకి అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. పంతొమ్మిది వందల అరవై ఏడులో పీపుల్స్ వార్ గ్రూపు కార్యక్రమాలు సాధించిన తర్వాత కొంతకాలం పాటు కొండపల్లి సీతారామయ్య నాయకత్వం వహిస్తూ ఆయన పార్టీకి దిశానిర్దేశంగా ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో పీపుల్స్ వార్ గ్రూపు మావోయిస్టుగా రూపాంతరం చెందిన తర్వాత ముప్పాల లక్ష్మణరావు ఎలియాస్ గణపతి సారథ్యం వహిస్తూ వచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన అనారోగ్య కారణాలతోటి తప్పుకోవడంతో అప్పటి వరకు సిఎంసి దళ దళపతిగా ఉన్నటువంటి నంబాల కేశవరావు బాధ్యతలు స్వీకరించి ఆయన కొనసాగుతూ వచ్చాడు. నంబాల కేశవరావు చాలా మేధావిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభైలోనే ఆయన అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి వరంగల్లోని రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలోంచి బీటెక్ చేయడం కాకుండా ఎంటెక్ కూడా అక్కడ చదువుతున్నారు. ఆ రోజుల్లో ఆ కాలేజీలో సీట్లు లభించడమే చాలా గగనంగా ఉండేది. ఆ సమయంలో సాధారణ శ్రీకాకుళం వంటి జిల్లాలో చదివినటువంటి నంబాల కేశవరావు అత్యున్నతమైనటువంటి అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి కాలేజీలో బీటెక్ చదివారు. ఆ సమయంలో కొండపల్లి సీతారామయ్యతో తరచుగా ఆయన సమావేశం అవుతుండటంతో ఉగ్ర తీవ్రవాదుల వైపు తీవ్రవాదం వైపు మొగ్గు చూపి పార్టీలో పూర్తిగా చేరి చురుగ్గా పాల్గొనడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయన తన ప్రత్యేకతను చాటుకుంటూ వస్తున్నారు. ప్రధానంగా చెప్పుకోండి, రెండు వేల పద్దెనిమిదిలో పూర్తి స్థాయి బాధ్యతలు అంటే maoist పార్టీకి దేశంలోని కీలకమైన వ్యక్తిగా ఆయన నంబాల కేశవరావు కొనసాగుతూ వచ్చారు. అప్పటి నుంచి ఆయన సారథ్యంలోనే పార్టీ విజయవంతంగా నడుస్తూ వచ్చింది. కానీ ఎప్పుడైతే కగార్ ఆపరేషన్ మొదలైందో అక్కడి నుంచి ఇబ్బందులు ప్రారంభమని చెప్పుకోవచ్చు. దాదాపుగా నేతలందరూ చనిపోవడంతో ప్రస్తుతం పార్టీ ఈ పరిస్థితి కూడా అంత అగమ్యగోచరంగా ఉంది.
వాళ్ళ మధ్య వాళ్ళ ముందు రెండే మార్గాలు కనిపిస్తున్నాయి, లొంగిపోవడమా లేదా పోరాటం సాగించడమా. ఈ రెండు మాత్రమే వాళ్ళ దగ్గర ఉన్నాయి. సాధారణంగా మావోయిస్టులో అంటే కేంద్ర కమిటీ సభ్యుల స్థాయిలో ఎవరు కూడా లొంగిపోవడానికి ముందుకు రారు. ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఈ కేంద్ర కమిటీ సభ్యులు కావచ్చు, లేదంటే ఈయన పోలిట్ బ్యూరో సభ్యులు కావచ్చు, అందరూ కూడా దాదాపుగా వయసు పైబడిన వాళ్ళే ఉన్నారు. అనేక అనారోగ్య సమస్యలు వాళ్ళకి వెంటాడుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి సరైన వైద్య సదుపాయాలు కానీ సరైన సౌకర్యాలు కానీ ఉండవు, అడవుల్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి ఒక దశ తర్వాత వాళ్ళు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ప్రస్తుతం మనం చూస్తే నంబాల కేశవరావు కూడా సుమారుగా డెబ్బై సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి ఆయన. ఇప్పుడు ప్రస్తుతం ఆయన కూడా చనిపోయిన తర్వాత ఇప్పుడు ఎవరికి బాధ్యతలు ఇవ్వాలని దాని మీద ప్రధానంగా చర్చ జరుగుతుంది. చూసుకుంటే సిఎంసి అంటే సెంట్రల్ మిలిటరీ కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి తిప్పర్తి తిరుపతికి కానీ, లేదంటే పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నటువంటి మల్లోజుల వేణుగోపాల్ కానీ ఈ బాధ్యతలు చేపట్టే అవకాశం కనిపిస్తుంది. ఎవరు బాధ్యతలు చేపట్టినప్పటికీ గతంలో లాగా ప్రస్తుతం పోరాటం జరిపే పరిస్థితి మనకు కనిపించలేదు. ఇక్కడ రెండు కారణాలు మనం చెప్పుకోవచ్చు. గతంలో గిరిజనుల నుంచి కానీ స్థానికుల నుంచి కానీ ఎంతో మద్దతు వీళ్ళకి తీవ్రవాదులకు ఉండేది. ఎందుకంటే అప్పటి పరిస్థితుల్లో వాళ్ళు మాత్రమే భూస్వాములు కానీ పోలీసులు కానీ ఎదుర్కొని గిరిజనులకు అండగా ఉండేవారు. అయితే రోజులు మారాయి. రోజులు మారిన తర్వాత గిరిజనులు కూడా సమాజంలో ఒక అవగాహన కలిగింది. వాళ్ళకు నేరుగా జిల్లా కలెక్టర్లను, ఎంఆర్ఓను కలిసి తమ సమస్యను పరిష్కరించుకోవడానికి ముందుకు వస్తున్నారు. మరోపక్క తీవ్రవాదులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ పోలీసు నుంచి కూడా కొంత ఇబ్బందులు కలుగుతున్న కలుగుతున్నాయి వారికి. తర్వాత ఈ తీవ్రవాదులు ఏదైతే ఉన్నారో వాళ్ళు తమ తమ ఉనికి గుర్తుపట్టకుండా ఉండడానికి ఆయన సెల్ టవర్లు ఏర్పాటు చేయడం కానీ, రైల్వే లైన్లు వేయడం కానీ, రోడ్లు నిర్మించడం కానీ, ఇలాంటి వాటిని కూడా వాళ్ళు వ్యతిరేకంగా ఉంటారు. దీనివల్ల తమ గ్రామాలు అభివృద్ధి చెందడం లేదన్న భావన వాళ్ళలో గిరిజనులో స్పష్టంగా కనిపిస్తుంది. పైగా పోలీసులోనే కొంతమంది కౌన్సిలింగ్ ఇప్పించే స్థాయి అధికారుల్ని గ్రామాలకు పంపించి గిరిజనులకి కౌన్సిలింగ్ ఇప్పించడం ద్వారా నక్సలైట్లకు తమకు ఉన్నటువంటి తేడాను అక్కడ చెప్పడం జరుగుతుంది. దీంతో కొంతవరకు తీవ్రవాదులకి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మావోయిస్టులుగా ఉన్నటువంటి వాళ్ళకి మద్దతు అంతగా కనిపించడం లేదు. ఇంకా రెండో రెండో పార్షన్ చూసుకుంటే మనం గతంలో కోంబింగ్ ఆపరేషన్ అంటే పోలీసులు రోడ్డు మార్గాన్ని వెళ్ళేవారు, జీపుల్లో కార్లలో పోయి తర్వాత బైకుల మీద పోయి అక్కడి నుంచి నడకదారిలో కొన్ని కొన్ని ఇరవై ముప్పై కిలోమీటర్లు నడుచుకుంటూ పోయే పరిస్థితులు ఉండేవి అక్కడ. ఈ సమయంలో ఎంతో పట్టుకలిగినటువంటి నక్సలైట్లు అటవీ ప్రాంతంలో ప్రతి చెట్టు పుట్ట వాళ్ళకి బాగా తెలుసు. పోలీసులు వస్తుండగానే ముందుగానే వాళ్ళకి సమాచారం అందేది. సమాచారం అందేది వాళ్ళు లైన్ ల్యాండ్ మైన్లు పెట్టడం, లేదంటే ఎదురుకాల్పులు జరపడం, దీని ద్వారా పోలీసులు ముందుకెళ్ళని పరిస్థితి కలిగేది. అప్పట్లో పారిపోయేవారు. అదేవిధంగా గతంలో మావోయిస్టులు ఒక చోట సమావేశం అని చెప్తే ఆ సమాచారం అందడానికే సుమారుగా నలభై ఎనిమిది నుంచి అరవై గంటల సమయం పట్టేది. ఆ సమయంలో పోలీసులు ఇక్కడి నుంచి ఒక దళం ఏర్పడి అక్కడికి వెళ్ళేటప్పటికి వాళ్ళు అక్కడి నుంచి తప్పించిన పరిస్థితులు ఉండేవి. అయితే ఇప్పుడు ఆధునిక సమాచార సాంకేతిక రంగాలు వచ్చిన తర్వాత పోలీసులకి క్షణాల్లో నక్సలైట్లు ఎక్కడ ఉన్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది సమాచారం ఉంటుంది. వెంటనే ఈ గంట గంటన్నర వ్యవధిలోనే ఆ స్థానాలకు వెళ్ళిపోతున్నారు. ప్రధానంగా కగార్ ఆపరేషన్ వచ్చిన తర్వాత అత్యాధునికమైనటువంటి పరికరాలను వాళ్ళు ఉపయోగిస్తున్నారు. ఒక పక్క అత్యాధునిక డ్రోన్లు, మరోపక్క శాటిలైట్ చిత్రాలు, మరోపక్క థర్మల్ ఇమేజింగ్ వంటి అత్యాధునికమైన పరికరాల ద్వారా ఎప్పటికప్పుడు నక్సలైట్ల కదలికలను గుర్తిస్తున్నారు. అంతేకాకుండా దేశ సరిహద్దులో వాడాల్సినటువంటి మిలిటరీ హెలికాప్టర్లు కావచ్చు, హెలికాప్టర్లు వచ్చి వాళ్ళ మీద బాంబింగ్ చేసి వెళ్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళని ఎదుర్కోవడం కూడా చాలా అనేక చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఉదాహరణకు మనం నిన్న చూద్దాం, నంబాల కేశవరావు అన్న అతను ఈ పార్టీకి అధినేత, కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. అతను అతనికి మూడంచెల భద్రత ఉంటుంది. ఈ మూడంచెల భద్రత దాటుకునడం అనేది సామాన్యుడికి ఎవరికి సాధ్యం కాదు. ఈ మూడంచెల భద్రతలో ఏకే ఫార్టీ సెవెన్లో కలిగిన వాళ్ళు సుమారుగా పదిహేను నుంచి ఇరవై మంది ఉంటారు. వీళ్ళు కాకుండా సుమారుగా డెబ్బై మంది ఈ మిలిటరీ ఎవరైతే ఉన్నారో ఇది మా maoist దళాలు కేంద్ర కమిటీ నాయకులకి మద్దతుగా ఉంటాయి. అయితే నిన్న జరిగిన మన ఎన్కౌంటర్లో చూస్తే కేవలం ఇరవై ఏడు మంది మృతి చెందారు. దొరికిన ఆయుధాలు కూడా కేవలం మూడు మాత్రమే ఏకే ఫార్టీ సెవెన్లు కాగా మిగతా మామూలు వెపన్స్ ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే ఆయుధాలు కూడా వాళ్ళ దగ్గర చాలా కొరతగా ఉన్నట్టు కనిపిస్తుంది. కనీసం డెబ్బై మంది ఉండాల్సిన స్థానంలో ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదు మంది మాత్రమే నిన్న భద్రతగా నంబాల కేశవరావుకు ఉన్నట్టుగా మనం సమాచారం ఉంది. ఎందుకంటే ఎన్కౌంటర్ జరిగినప్పుడు పదిహేడు మంది చనిపోయారు. తర్వాత వారిని వెంటాడుతూ పోయి నిన్న ఒకరిని, తర్వాత ఈ రోజు నలుగురిని, అంటే మొత్తంగా చూసుకుంటే సుమారుగా ముప్పై ఐదు మంది వరకు మాత్రమే భద్రతగా ఉన్నట్టు కనిపిస్తుంది. దీన్ని బట్టి చూస్తే మనం మావోయిస్టుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. దళాలు ఇప్పటికే అంతరించిపోయాయి. ఎవరైతే వీళ్ళకి అండగా ఉండేవారో ఆ మిలిషియా సభ్యులు వాళ్ళు కూడా లేకపోవడంతో ప్రస్తుతం మావోయిస్టులు అయితే ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ఇదే పరిస్థితి కానీ కొనసాగితే అనుకున్న లక్ష్యాన్ని కేంద్ర ప్రభుత్వం సాకారం చేసుకునే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. వచ్చే మార్చి నాటికి దాదాపుగా maoist లేని దేశంగా రూపకల్పన అయ్యే పరిస్థితి అయితే మనకు కనిపిస్తున్నాయి. బయట నుంచి కూడా అంతగా మద్దతు లేదు. వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఏ మాత్రం కూడా అడుగు వెనుకంజ వేయడం లేదు. ఎన్కౌంటర్లకి, కూంబింగ్ ఆపరేషన్లకి, కగార్ ఆపరేషన్కి ఆసక్తి చూపిస్తూ ముందుకు సాగుతుండటంతో చాలా తక్కువ తక్కువ వ్యవధిలోనే మావోయిస్టుల పరిస్థితి దాదాపుగా అంతరించిపోయే పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది.